అదెంత?
ఎంత బాగుంది. మంచి గిఫ్ట్ ఎవరికి అందిస్తే.
నమస్తే, welcome to Vibhavali Nature. Mulam సంతలోని ఇంకొన్ని Eco friendly products అయితే ఈ రోజు మీకు చూపిస్తాను. తాటాకులతో చేసిన బుట్టలు కానివ్వండి, ఖాదీ వస్త్రాలు కానివ్వండి, మట్టి పాత్రలు, ఇలా మరికొన్ని ప్రొడక్ట్స్ మీకు చూపిస్తాను. ఈ స్టాల్ వచ్చేసి Lali joo brand హ్యాండ్లూమ్స్ స్టాల్ ఇది. ఇక్కడ మంచి ఫ్యాబ్రిక్, స్మూత్ ఫినిషింగ్ తో ఉంది. చిన్న పిల్లలకి ఎలాంటి బట్టలు వేస్తే వాళ్ళు ఇరిటేటింగ్ గా ఫీల్ అవ్వరో అలాంటి క్లాత్ అండ్ అలాంటి ఫినిషింగ్ ఉంది. మనకి ఎలాగంటే అలాగా కస్టమైజ్ చేసి ఇస్తారు వీళ్ళు. జస్ట్ బార్న్ బేబీస్ కోసం ఒక కిట్ కూడా రెడీ చేశారు వీళ్ళు.
ఇది లాలీజో కిట్ అండి. ఇది pure just born babies kits కోసం ప్యూర్ ఖాదీతో చేసిన ప్రోడక్ట్స్. ఇందులో వచ్చేసి నేను ఇవి ఫ్రాక్ ఒకటి, ఒక జబ్లా, ఇది హ్యాండ్ స్టిచ్ అండి మొత్తము.
చూస్తేనే అర్థమవుతుంది పిల్లలు ఎంత కంఫర్ట్ గా ఫీల్ అవుతారు అన్నది. ఇందులో ప్యాంటు, ఒక నిక్కరు అండ్ గ్లౌస్, సాక్స్, టూ కర్చిప్స్ అలా వచ్చాయి.
వన్ న్యాచురల్ ఆర్గానిక్ కాటుక.
అంటే ఇది ఒక ప్యాకేజ్ లాగానా?
మొత్తం మొత్తం కిట్ ఇది, total kit, just born baby kit from Lalijo. ఇది వచ్చేసి సాంబ్రాణి, ఇది వచ్చేసి సున్నుపిండి అండి. ఇవన్నీ ఇవన్నీ ప్రోడక్ట్స్ కూడా మొత్తం Natural products అండి.
ఎంత ఉంటుంది కిట్?
ఇది ఎయిటీన్ హండ్రెడ్ అండి.
ఎంతండి?
ఎయిటీన్ హండ్రెడ్ అండి. టోటల్ కిట్ వచ్చేసి eighteen hundred, seventeen fifty six round figure eight.
వీరి ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మనం వీళ్ళని కాంటాక్ట్ అయితే మనకి ఎలా కావాలంటే అలా, అంటే ఎన్ని ఇయర్స్ బేబీ లేదంటే ఎన్ని ఇయర్స్ బాబు అలా మనం చెప్తే మనకి స్టిచ్ చేసి వీళ్ళు పంపిస్తారంట. ఇలా కిడ్స్ వే కాదు, బ్లౌజెస్ అలా కూడా స్టిచ్ చేస్తారంట. నేను ఫినిషింగ్ చూశాను, చాలా బాగుంది. ప్యూర్ ఖాదీ, ప్యూర్ కాటన్, మంచి ఫినిషింగ్ తో పిల్లలకి చిరాకు కలిగించని విధంగా మనకు ఒక మంచి డ్రెస్ అయితే పంపిస్తారు. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి తాటాకులతో చేసిన బుట్టలు. ఎన్ని రకాల బుట్టలు ఉన్నాయో, బుట్టలనే కాదు అలంకరణ వస్తువులు, పెన్సిల్ పౌచెస్ చాలా ఉన్నాయి. ఈ బుట్ట చూడండి, వన్ ట్వంటీ రూపీస్. ఎంత చక్కగా ఉన్నాయో. మేం చిన్నగా ఉన్నప్పుడు ఈ ప్లాస్టిక్ అవి లేకుండా చెక్క పావులు ఉంటుండే, చెక్క బొమ్మలు ఇలాంటి తాటి ఆకులతో రెడీ చేసిన బుట్టల్లో పెట్టించేవారు. ఈ స్టాల్ చూడగానే చాలా సంతోషం అనిపించింది. ఊర్లో తాటి చెట్లు తీసేస్తున్నారు. ఈ వస్తువులకి మంచి ఆదరణ లభించి చెట్లు తీసేయడం కాదు, కొత్త చెట్లు పెట్టాలనే ఆలోచన రావాలి. ఇలాంటి అద్భుతమైన కళలను ప్రోత్సహిస్తూ సంతలు ఏర్పాటు చేస్తున్న Grama Bharathi వారికి ధన్యవాదాలు. ఈ బుట్ట అయితే క్రీమ్ అండ్ పింక్ కలర్ లో ఎంత అట్రాక్టివ్ గా ఉందో. ఈ బుట్ట అయితే three hundred, one fifty, hundred rupees, one twenty అట్లా కూడా ఉన్నాయి. మనం ఆర్డర్లను బట్టి వాళ్ళకి ముందు చెప్తే కూడా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసి రిటర్న్ గిఫ్ట్ అట్లా ఇవ్వడానికి మాత్రం మంచి ఎంపిక ఇది. మనం ఇవే కాకుండా మనకి ఎలా కావాలంటే అట్లా, మనకంటే వేరే విధంగా కావాలన్నా కూడా చెప్తే వాళ్ళు చేసిస్తారు. నీరా కేఫ్ అని ఉప్పల్లో అండ్ కేపీహెచ్పి కాలనీలో ఉంటుంది. అక్కడ కూడా మనము ఈ బాస్కెట్స్ అనేవి తీసుకోవచ్చు. మిగతా డీటెయిల్స్ కోసం వీరి నెంబర్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీరు ఏదైనా కావాలంటే ముందస్తుగా ఆర్డర్ చేసుకోవచ్చు వీళ్ళకి ఫోన్ చేసి. ఫ్లవర్ బొకేస్, జ్యువెలరీ బాక్సెస్, ఈ దండలు చూడండి ఎంత బాగున్నాయో.
ఇక్కడ చూడు, మనకి బయట ఏమాత్రం తక్కువ ఉంటే దానికన్నా. అదెంత?
అబ్బా, ఎంత బాగుంది అది. కలర్ చూడు అసలు.
అది వాషబుల్ కూడా కదా.
కొన్నేళ్ళు అవుతుంది ఇలా తాటాకులతో చేసిన విసనకర్రలు చూసి. ఈ బుట్టలు అయితే ఓ రేంజ్ లో ఉన్నాయి అసలు, ఎంత బాగున్నాయి. మనం పట్టుకొని బయటకు వెళ్ళగానే ఎంత పాష్ ఉంటాయి అసలు, చాలా బాగా అనిపించినాయి. తెప్పించుకోవాలి, ఆన్లైన్ లోనైనా తెప్పించుకోవాలనుకున్నాము. చాలా బాగున్నాయి అసలు ఈ బుట్ట కానీ ఈ బుట్ట కానీ. మనకు దగ్గర వాళ్ళకి శారీస్ పెట్టేటప్పుడు దీంట్లో పెట్టి ఇవ్వడం, లేదంటే గిఫ్ట్ కానీ ఇచ్చేటప్పుడు దీంట్లో పెట్టిస్తే మాత్రం చాలా బాగుంటుందని అన్నారు. ఇది నా మాట కాదు, నా ఫ్రెండ్స్ మాట. అంత బాగా నచ్చాయి మాకు.
ఉమ్.
ఎంత ఉంది దాని ప్రైస్?
వంద పెన్సిల్ బాక్స్.
ఇదిగోండి ఇట్లా పిట్టెలు, చిన్న చిన్న పౌచులు, చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులు, ఒక్కటేమిటి అసలు ఎన్ని రకాల సైజుల్లో ఉన్నాయి బుట్టలు అయితే.
ఆహా, కిట్ బ్యాగ్.
మంచి గిఫ్ట్ ఎవరికి అందిస్తే.
ఇవి కీ చైన్స్ ఏమైనా తగిలిచ్చిన ఏమైనా టేబుల్ మీద పెట్టే అందం.
ఇగో ఇక్కడ చూడు ఇవి ఎంత కొడుకా.
నాకు కార్డు తెలిసి పోతుంది నాకు అట్లా చూసి. ఓకే,
కార్ కోట వేయచ్చు, బండి కోట వేయచ్చు, ఇంటికి తీసుకేయచ్చు.
ఇక్కడ చూడు ఈ ఫ్లవర్ చూడు. ఈ పూలు తాతయ్య చేసేది కాదు.
అసలు ఇక దీనికి చెప్పేదే లేదే, కిరాకసం.
ఇవి స్టాల్ విశేషాలు అన్ని కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మన terrace garden కి అవసరమైన grow bags, స్టాండ్స్. ఇక్కడ స్టాండ్స్ అయితే నేను కొంచెం స్పెషల్ గా చూశాను. ఇలా పీవీసీ స్టాండ్ తో రెడీ చేసి మన దాని పైనుంచి ఒక లేయర్ ప్లాస్టిక్ ఏదో ఇచ్చారు. మనకు ఐరన్ అయితే రస్ట్ వస్తాయి కదా స్టాండ్స్, ఇవి అట్లా కాదు. టూ హండ్రెడ్ రూపీస్ అంట ఒకటి. grow bags కూడా వేరేలాగా ఉన్నాయి, మంచిగా కలర్ఫుల్ గా ఉన్నాయి, చాలా మందంగా కూడా ఉన్నాయి.
అది ఎంత cost?
Hundred rupees.
Hundred rupees same.
మీరు దీన్ని ఇట్లా చుట్టు మీద తీసి కూడా పెట్టుకోవచ్చు, హ్యాండిల్స్ ఉంటాయి కదా, జరుపుకోవడానికి ఉంటుంది.
అవును.
ఈ స్టాల్లో దేశీ విత్తనాలు ఉన్నాయి. అలాగే టమాటా, వంగ నారు కూడా పెట్టారు. ఇక్కడ చాలా రకాల ఆకుకూర విత్తనాలు, కూరగాయల విత్తనాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా హైబ్రిడ్ కాదు, దేశీ విత్తనాలు. నేనైతే ఈసారి గంగవాయలి లాంగ్ బీన్స్ తెచ్చుకున్నాను. నెక్స్ట్ స్టాల్ వచ్చేసి ఇది. ఆ, ఇందులో అన్ని Eco friendly products అయితే ఉన్నాయి. ఇవి ఇది ధాన్య తోరణము, వరి కంకులతో చేస్తారు. ఇది మామూలుగా ఊర్లలో గుమ్మాలకు కానీ వరండాలో కానీ కడతారు.
సార్ ట్రై చేయండి మేడం, చూపిస్తాను.
మనం కూడా బాల్కనీలో కట్టుకోవచ్చు పిచ్చుకల కోసం అనేది.
మీ ఇదంతా ఇది హోల్స్ అయ్యాయి.
ఇంతకు ముందు స్టాల్లో పెన్సిల్ సీడ్ బాల్స్ ఉండే, ఇక్కడ పెన్ సీడ్ బాల్స్ ఉన్నాయి.
ఇది మాత్రం చాలా బాగుంది idea.
Thank you ma'am, thank you. ఇవన్నీ మన అన్ని అంతే మ్యామ్. ప్లాస్టిక్ ని తగ్గించాలనేది bamboo shaving set, bamboo tooth brush, papers, pens with seed ball. And మనం వేరే ఏ స్పూన్స్ వాడద్దు, కట్టె స్పూన్స్ వాడాలని చెప్పేసి గరిటెలు. అలాగే మనం వండాల్సింది కూడా మట్టి పాత్రలు అని చెప్పేసి మట్టి పాత్రలు. రెడ్ శాండిల్ మాల, దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది యాంటీ సారీ బాడీలో హీట్ తీసేస్తుంది మనం.
ఓ.
సో డిప్రెషన్కి, యాంగ్జైటీకి చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. చాలా పీస్ ఉంటుంది దీనివల్ల.
లాస్ట్ టైం వచ్చినప్పుడు సంతలో కూరగాయలు లేకుండే, ఈసారి ఈ నేచురల్ ఫార్మింగ్ లో పండించిన కూరగాయలు కూడా పెట్టారు. పచ్చిమిర్చి, జామకాయలు, టమాటాస్, ఈ కూరగాయలు అన్ని కూడా ఎంట్రన్స్ లోనే ఉన్నాయి. ఇక్కడ ఎడీనియం స్టాల్ కూడా ఉంది. అన్ని రకాల ఎడీనియమ్స్ ఉన్నాయి. అలాగే ఇంకొక స్టాల్ లో కూరగాయలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇది మన గార్డెన్ లో ఉపయోగించే టూల్స్, terrace garden పైన కాకుండా గార్డెన్ లో ఉపయోగించేవి. నెక్స్ట్ ఇది వచ్చేసి బీడ్స్ తో రెడీ చేశారు అన్ని కూడా. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో చిన్న చిన్న బొమ్మలు, బాతులు, ఎలిఫెంట్స్, చిన్న చిన్న ర్యాబిట్స్, చిన్న చిన్న స్వాన్స్, ఇట్లాంటివన్నీ రెడీ చేసి ఇవన్నీ కూడా పూసలతో రెడీ చేసినవి. అలాగనే ఈ పచ్చీస్ అప్పుడు వెనకటి కాలంలో ఆడేది ఈ ఆట, సేమ్ మన అష్టచమ్మ లాగానే ఉంటుంది కానీ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఈ పచ్చీస్ కూడా ఈ బీడ్స్ తోటి రెడీ చేశారు. ఆ ఇవన్నీ కూడా ఆ, వీరు రెడీ చేస్తారంట. అంటే వర్కర్స్ పెట్టి కూడా వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారంట. చాలా క్యూట్ గా అనిపించినాయి చిన్న చిన్నగా. ఇవి ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి బాగుండే బాగుంటాయి ఇవి పార్ట్స్. వెరైటీ వెరైటీగా ఉన్నాయి. ఒకటి చిన్నది ఒక చిన్న బాస్కెట్ లాగా ఉంది, హండ్రెడ్ రూపీస్. అది కూడా చాలా బాగా అనిపించింది. ఇవన్నీ బాంబో ప్లాంట్స్ పెట్టుకోవడానికి, మనీ ప్లాంట్స్ పెట్టుకోవడానికి చక్కగా ఉంటాయి. ఇవి కోకోనట్ తో రెడీ చేసిన పాట్ ఇది. ఎంత బాగా అసలు మనం పర్టికులర్ గా చూస్తే కానీ తెలియదు ఆ కోకోనట్ షెల్ తో రెడీ చేసిందని చెప్పి. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇలాంటి పాట్స్ అయితే నేను ఏ ఏ నర్సరీలో అయితే చూడలేదు ఇప్పటివరకు. కొంచెం డిఫరెంట్ గా అనిపించినాయి అన్ని కూడా. ఈ లోపల మొత్తం పీచు పెట్టి పైనుంచి ఇట్లా రెడీ చేయడం కానీ, ఆ చెక్కతో రెడీ చేయడం కానీ, కోకోనట్ షెల్ తో కానీ, ఇవన్నీ కూడా కొంచెం స్పెషల్ గా అనిపించినాయి. ఇవండి ఈ నెల సంత విశేషాలు. ఇది ఈ రోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.